శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, బహుళపక్షం, శనివారం, ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తదియ ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, జ్యేష్ఠ నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, వర్జం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం పదకొండు గంటల నుండి పదకొండు నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. swathiherbals Srisailam. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ నరదిష్టి అధికంగా ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న వారందరూ నాగసింధూరాన్ని బొట్టుగా ధరించండి. సాయంత్రం ప్రత్యేకంగా ఐదు గంటల నుండి ఏడు గంటల వ్యవధిలో కప్పు సాంబ్రాణిలో త్రిశూల్ ధూపం పౌడర్ వేసి ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. మేషరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త సంతోషం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. బంధువుల సలహాలు తీసుకుంటారు. వృషభ రాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. రుణాలు వసూలై ఊరట చెందుతారు. పూర్వపు మిత్రులను కలిసి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. మిథున రాశి. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులలో సన్నిహితుల సహాయం అందుకుంటారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. సింహరాశి. అనుకోని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. కొత్త వారితోటి పరిచయం మిత్రత్వానికి దారితీస్తుంది. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. స్వల్ప ధనలాభం పొందుతారు. కన్యారాశి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్నతిని సాధిస్తారు. శుభవార్తలు వింటారు.
తులారాశి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ముఖ్య కార్యక్రమాలకు సానుకూల పడతాయి. పనులలో విజయం సాధిస్తారు. వస్తులాభం పొందుతారు. చెల్లింపులను సకాలంలో చెల్లిస్తారు. వృశ్చిక రాశి. ఉద్యోగస్తులకు స్థానమార్పులు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనలాభం పొందుతారు. ధనస్సు రాశి. రుణాల నుండి విముక్తి పొందుతారు. సన్నిహితుల నుండి ఆసక్తికరమైన వార్తలు అందుకుంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. వాహన యోగం పొందుతారు. మకర రాశి. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు. వృత్తిపరంగా అధికంగా శ్రమిస్తారు. కుంభరాశి. వృత్తి వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. వస్తు లాభాలు పొందుతారు. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మీనరాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది.